అందరికీ నమస్కారం, welcome to our channel. Telugu Desam party కార్యకర్తలకు గుడ్ న్యూస్ అయితే అతి త్వరలో వచ్చేటట్లుంది. నాకైతే మాత్రం అదే అనిపిస్తూ ఉంది. విషయం ఏంటి అంటే 2024 ఎన్నికల్లో గెలవడం కోసం తమ బ్లడ్ని, స్వెట్ని ఏమాత్రం కూడా వెనకడుకేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి నియంత పరిపాలనను ప్రతినిత్యం ఎండగడుతూ ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డిని ఒక దోషిగా నిలబెట్టి ప్రాణాలకు తెగించి పోరాడినటువంటి కార్యకర్తలకు 2024 ఎలక్షన్ విజయం అనేది అంకితం చేసింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒకంత అసహనానికైతే గురవుతానే ఉన్నారు ప్రతినిత్యం. రకరకాల కారణాలు ఉండొచ్చు, లోకల్ లీడర్స్ వల్ల, లేదంటే కనుక పార్టీ నిర్ణయాల వల్ల, ప్రభుత్వంలో జరిగేటివి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి, ఇలా రకరకాల విషయాల పట్ల అసహనం అయితే కనబరుస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఈ సమస్యనే అర్థం చేసుకొని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క యోగక్షేమాలు, సమస్యలు, వాటికి పరిష్కారాలు సూచించేటటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యతని భుజాల మీద వేసుకున్నారు మంత్రి నారా లోకేష్ గారు. మంత్రి అనడం కంటే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు అని పలికితే మాత్రం ఆ పదానికి ఎంతో గౌరవంగా, అందంగా ఉంటుంది. ఎందుకంటే నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత కార్యకర్తల కోసం ఎన్నో రకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కార్యకర్తల్ని పట్టించుకోకుండా గాలికి వదిలేయకూడదు. మొత్తం 175 నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తల యొక్క యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళ సమస్యలకు పరిష్కారాలు చూపించాలి అనేటటువంటి కార్యక్రమాన్ని త్వరలో చేయబోతా ఉన్నట్టు సమాచారం అయితే వచ్చిందనమాట. దానికి సంబంధించిందే త్వరలో నారా లోకేష్ నియోజకవర్గాల పర్యటన, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటించి కార్యకర్తల బాగోగులు స్వయంగా తెలుసుకునేటటువంటి ఆలోచనలో తెలుగుదేశం పార్టీ భవిష్యత్ అధ్యక్షుల వారు నారా లోకేష్ గారు ఉన్నట్టు తెలిసిందనమాట. దానికి సంబంధించి తేదీ అయితే ఖరారు చేయాల్సి ఉందన్నమాట. కార్యకర్తలు మొత్తం ఎదురు చూస్తూ ఉన్నదే ఇటువంటి కార్యక్రమం కోసమే. ఎందుకంటే అధినేతనే తమ వద్దకొచ్చి తమ సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారాలు చూపిస్తాడు అంటే ఇంతకంటే కార్యకర్తలకి ఇంకేం కావాలి? క్షేత్రస్థాయిలో నిలబడి కార్యకర్తలకు ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకొని వాళ్ళను మోటివేట్ చేసి పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వంలో ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులను కార్యకర్తల ద్వారా ప్రజాక్షేత్రంలో బలంగా తీసుకువెళ్ళేటట్లు వాళ్ళను మోటివేట్ చేయడం అనేది నాయకుడు చేయాల్సినటువంటి తక్షణ కర్తవ్యం కాబట్టి ఆ కర్తవ్యాన్ని ఆయన భుజాల మీద వేసుకున్నాడు అని నాకైతే అనిపిస్తూ ఉంది. డెఫినెట్లీ లోకేష్ గారు, మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో, మీరు చేసినటువంటి ఈ ఆలోచన ఏదైతే ఉందో, మీ పార్టీని మరొక 4 దశాబ్దాల పాటు స్ట్రాంగ్గా నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. ఊహించిందే జరిగింది. ఎట్టకేలకు వైజాగ్ నగర మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పీఠం కూటమి కైవసం అయ్యింది. కౌన్సిల్లో మొత్తం 98 మంది కార్పొరేటర్లు ఉంటారు. ఎమ్మెల్యేలు ఎంపీలతో కలిపి సంఖ్యాబలం 111 అవుతుందన్నమాట కంప్లీట్గా. అవిశ్వాస తీర్మానం గెలవాలి అంటే 74 ఓట్లు మ్యాజిక్ ఫిగర్ అవసరం. ప్రస్తుతం కూటమి వద్ద 64 ఓట్లు, 11 మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఉన్నారన్నమాట. వెరసి 75 మంది సభ్యుల సంఖ్యాబలం కూటమి దగ్గర ఉంది. మ్యాజిక్ ఫిగర్ అయితే చేరుకోవడానికి ఈ సంఖ్య సరిపోతుంది. కానీ YSRCP మేయర్ పీఠం ఎక్కడ తమ నుంచి చేజారిపోతుందోనని భయపడిపోయి తమ కార్పొరేటర్లు ఎవరైతే 58 మంది ఉన్నారో వాళ్ళకి విప్ని జారీ చేయడం జరిగింది. ఈ అవిశ్వాస తీర్మానానికి ఎవరు సపోర్ట్ చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్ జారీ చేసిన తర్వాత ఆ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ అయితే తగలడం జరిగిందనమాట. అదేంటి అంటే కౌన్సిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ విప్గా ఉన్నటువంటి లక్ష్మీ ప్రియాంక పార్టీకి రాజీనామా చేయడంతో పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టు అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఈవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ గారి కుమార్తె అనమాట. ఈమె రాజీనామా చేసిన తర్వాత వైసీపీ శ్రేణుల్లో తీవ్రమైనటువంటి కలవరం అయితే మొదలయ్యింది. దీంతో వైసీపీ కార్పొరేటర్ల సంఖ్య 30 మందికి చేరింది. అంటే 58 సంఖ్య నుంచి 30 మందికి పడిపోయింది. అంటే 18 మంది అవుట్. అవిశ్వాస తీర్మానం విజయవంతం కావాలంటే సంఖ్యాబలం కీలకం కావడంతో కూటమి తన కార్పొరేటర్లను కాపాడుకునేందుకు వ్యూహాత్మకంగా అడుగులేసింది. ఈ క్రమంలో కొంతమంది కూటమి కార్పొరేటర్లను మలేషియా కూడా పంపించేశారు. ఎక్కడ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పలు రకాల ప్రలోభాలకు గురి చేసి వాళ్ళని లాగేసుకుంటారేమో అని చెప్పేసి, నంబర్ గేమింగ్ అంటారు కదా, అటువంటిది అనమాట. శుక్రవారం సాయంత్రానికల్లా వీళ్ళంతా రావడం జరిగింది. ప్రస్తుతం సంఖ్యాబలంగా చూసుకుంటే కూటమికి స్పష్టమైనటువంటి ఆధిక్యం ఉంది. లక్ష్మీ ప్రియాంక రాజీనామాతో వైసీపీ మరీ బలహీనపడింది. దాంతో విశాఖ నగర మేయర్ పీఠం కూటమి వశమయ్యింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.